మధ్యాహ్న భోజన నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎంపీ శబరి. మెను ప్రకారం విద్యార్థులకు భోజనం పెట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ మెనూ ప్రకారం విద్యార్థులకు అన్ని స్కూళ్లలో మధ్యాహ్న భోజనం అందించాలని, కొందరు మధ్యాహ్న భోజన నిర్వాహకుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, అలాంటి వారి పద్ధతి మార్చుకోవాలని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari హెచ్చరించారు. నందికొట్కూరు పట్టణంలోని మహాత్మా గాంధీ మెమోరియల్ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల, ఉర్దూ ఉన్నత పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం పరిస్థితిపై నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి తనిఖీ చేశారు. ప్రభుత్వం అందించే మెను ప్రకారం విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించాలని, నాణ్యమైన ఆహారంతో పాటు వంటశాలలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని నిర్వాహకులను ఆదేశించారు. కొందరు నిర్వాహకులపై ఎంపీ శబరి అసహనం వ్యక్తం చేశారు. పాఠశాలల హెచ్ఎంలు కూడా మధ్యాహ్న భోజనంపై దృష్టి పెట్టాలని, ఎంఈఓ నిరంతర పర్యవేక్షణ అవసరమని ఎంపీ శబరి కోరారు.
దూరం ఉండండి. దయచేసి ఎవరు మాట్లాడొద్దు.
ఇది కొత్తది, ఇది కొత్తది, ఇది కొత్తది అక్కడ పెట్టండి. ఎందుకుంది? ఎందుకుంది?
చెప్పినాను చెప్పినారా చెప్పినారా చెప్పినారా?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు.
అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికీ అందుబాటులో. అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.